వైసీపీ నాయకుడు కాకాని గోవర్ధన్ని కొన్ని కేసుల విషయం అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్ చేసిన సందర్భంలో ఆయన కూతురు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి, మా నాన్న మీద పెట్టిన కేసులన్నీ అక్రమమైనవి, నిజంగా ఈ కేసుల్లో నిజాలుంటే నిగ్గు తేల్చాలని ప్రభుత్వానికి ఉంటే సిబిఐ చేత విచారణ జరిపించండి, సిబిఐ చేత విచారణ జరిపించి తగిన శిక్ష విధించండి, అంతేగాని జైల్లో వేసి కేసులు ఉన్నాయని చెప్పేసి తాత్సారం చేస్తూ హింసిస్తూ ఉంటాం ఎందుకు అని ఆమె ప్రెస్ మీట్లో ప్రశ్నించి తనతో పాటు కొంతమంది వైసీపీ ఎమ్మెల్సీలతో కలిపి జేసీకి వినతపత్రం ఇచ్చింది. బాగుంది, కనీసం నిరసన చేయగలిగే హక్కు వాళ్ళకు ఉంటుంది కదా. ఎవరైతే అరెస్ట్ చేశారో వాళ్ళకి సంబంధించిన బంధువులు, వాళ్ళకి సంబంధించిన మిత్రులు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చి ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టుకోవడం, దానికి సంబంధించి నిరసన వ్యక్తం చేయడం అనేది ఉంటుంది కదా. ఉంటున్నప్పుడు వీళ్ళు లేదు మాది సక్రమైన అరెస్టే, మేము ఈ ఆధారాలతో అరెస్ట్ చేశాం, ఆయన తప్పు చేశాడు, ప్రజాధనాన్ని మేము రికవర్ చేయబోతున్నామని వీళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఒకటి చెప్పొచ్చు. కానీ వీళ్ళు ఏం చేశారు, వాళ్ళందరి మీద కేసు పెట్టేశారు. ఎవరైతే ఈ కాకాని గోవర్ధన్ కూతురు ఎవరైతే ప్రెస్ మీట్ పెట్టిందో ఆమెతో పాటు ఎవరైతే ఎమ్మెల్సీలు వచ్చి వినతి పత్రాలు ఇచ్చారో వాళ్ళందరి మీద కేసులు పెట్టారు. ఆ కేసుల్లో వీళ్ళు చూపించిన కారణం ఏంటి, వీళ్ళందరూ ఇలా ప్రెస్ మీట్ పెట్టి జేసీకి వినతి పత్రం ఇవ్వడం వల్ల ప్రజలలో అశాంతి నెలకొంది అని వీళ్ళు రాశారు. ప్రజల్లో ఎలాంటి అశాంతి నెలకొంటుంది అంటే ప్రజల్లో అనుమానం వస్తుంది, లేని కేసులు పెట్టారని. అది వీళ్ళకి నచ్చదు, ఆ మెసేజ్ వీళ్ళకి వెళ్ళకూడదు పబ్లిక్కి. వీళ్ళు చేయదలుచుకున్నదంతా ఏంటంటే ప్రతి నాయకుడి మీద వీళ్ళు కేసు పెడతారు. ఆ కేసులో ఎలాంటి ఆధారాలు ఉన్నా లేకపోయినప్పటికి కూడా దానికి సంబంధించిన వీళ్ళ అనుకూల మీడియా ప్రచారం చేస్తుంటుంది. ఆ ప్రచారం ద్వారా ప్రజల్లో ఈ నాయకులు మొత్తం వైసీపీ నాయకులు మొత్తం పెద్ద అవినీతి పరులు అని ప్రజల్లో ఒక అభిప్రాయం క్రమక్రమంగా కలవాలని కలగాలని వీళ్ళ ఆలోచన. నిన్ననే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు, రైస్ మాఫియా వాళ్ళు వచ్చి నాతోనే బేరం ఆడుతున్నారు, వాళ్ళు చూ చూసారా వాళ్ళకి ఎంత ధైర్యం అని. ఒక ముఖ్యమంత్రి అలా మాట్లాడతాడా? రైస్ మాఫియా ఆల్రెడీ నడుస్తుందని నువ్వే అంగీకరించినట్టయింది. ఆ మాఫియాని నేను అరికట్టలేను, వాళ్ళు తీరా నా దగ్గరికి వచ్చి బేరం ఆడుతున్నారు, చూసారా వాళ్ళు ఎంత పొగరుతో బిహేవ్ చేశారని ఆయన ఆశ్చర్యంగా చెప్తున్నాడంటే, వాళ్ళని అరికట్టగలిగే శక్తి, వ్యవస్థ అన్నీ మీ చేతుల్లో ఉండి కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా కేవలం ప్రత్యర్థి పార్టీల వారిని అరెస్ట్ చేయటం, నెలల తరబడి జైల్లో ఉంచటం, తద్వారా ప్రజల్లోకి వీళ్ళు అవినీతి పరులని ఒక మెసేజ్ని పంపించడమే దీని లక్ష్యమైంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి విపరీతమైన రిజల్ట్స్ని ఈ తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అనుభవించబోతుంది.